హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నీవు నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకుంటే శబ్దం ఎప్పటికీ నేర్పలేని ప్రతిదీ నీవు అర్థం చేసుకుంటావు. నిశ్శబ్దానికి నీ లోపలి గందరగోళాన్ని కూడా శాంతింపజేసే శక్తి ఉంటుంది. గౌతమ బుద్ధుడు చెప్పినట్లు నిశ్శబ్దం యొక్క శక్తి చాలా లోతైనది. అది క్షణంలో నీ ఉద్వేగాలను, ఆందోళనలను, గందరగోళాలను శాంతింపజేస్తుంది. అది నిన్ను ఇతరులు తామే మాట్లాడాలని కోరుకునే వ్యక్తిగా మారుస్తుంది. ఒకరోజు బుద్ధుడు తన శిష్యులకు బోధిస్తూ ఇలా అన్నాడు: ప్రపంచంలో అతి పదునైన కత్తి మన నాలుక, అతి ప్రమాదకరమైన ఆయుధం మన మాటలు. ఇవి ఎలాంటి రక్తపాతం జరగకుండానే ఒక మనిషిని లోపల నుంచి అంతం చేసే సామర్థ్యం ఉన్న ఆయుధాలు. మాటలు మన అతిపెద్ద బలము అవుతాయి, అతిపెద్ద బలహీనత కూడా అవుతాయి. తేడా ఒకటే, ఏమి, ఎప్పుడు, ఎక్కడ, ఎంత మాట్లాడాలో తెలిసి ఉండాలి. సరైన సమయంలో సరైన ఉద్దేశంతో మాట్లాడే మాటలు మనల్ని గొప్ప ఎత్తులకు తీసుకెళ్తాయి. తప్పు సమయంలో అన్న మాటలు మన జీవితాన్నే నాశనం చేస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు కథ ద్వారా నిశ్శబ్దం యొక్క శక్తి ఏమిటి, నిశ్శబ్దంగా ఉండటం ద్వారా మన జీవితాన్ని లోపల నుంచి ఎలా మార్చుకోవచ్చో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ చేసి పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మా ఉద్దేశ్యం మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఒకప్పుడు జపాన్లో రిసై అనే చాలా ప్రసిద్ధ బౌద్ధ భిక్షువు ఉండేవాడు. అతను అడవిలో ఒంటరిగా జీవిస్తూ ఉండేవాడు. అతని జ్ఞానం, ధ్యానం అద్భుతమైనవి కాబట్టి జపాన్ మొత్తంలో అతను ప్రసిద్ధి చెందాడు. ఒకరోజు ఒక రాజకుమారుడు వచ్చి ఇలా అన్నాడు: ఓ భిక్షువా, నాకు సంపద, కీర్తి, సౌఖ్యం, సుఖసంతోషాలు అన్నీ ఉన్నాయి. అయినా నాలో ఎప్పుడూ అలసట, అశాంతి, అస్థిరత ఉంటుంది. ఎందుకిలా జరుగుతోంది అని అడిగాడు. రిసై అతని మాటలు చాలా ప్రశాంతంగా విని, నీ ప్రశ్నకు సమాధానం నీ దగ్గరే ఉంది, కాని నీవు దాన్ని వెతకడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు నేను చెప్పే పని నీవు చేస్తే నీ అశాంతి అంతా పోతుంది అన్నాడు. రాజకుమారుడు, నా మనశ్శాంతి కోసం ఏమైనా చేస్తాను అన్నాడు. రిసై, అయితే వచ్చే 15 రోజులు నా ఆశ్రమంలో ఉండు, సాధారణ మనిషిలా జీవించు, ఎక్కువలో ఎక్కువ నీకు సాధ్యమైనంత నిశ్శబ్దంగా ఉండు, ఒక్క మాట కూడా మాట్లాడకు, కేవలం నిన్ను నీవు గమనించుకు అన్నాడు.
దానికి రాజకుమారుడు అంగీకరించాడు. మొదటి రోజు మనసు మరింత అస్థిరంగా అనిపించింది. ఆలోచనలు ఎక్కువగా వచ్చాయి. కాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కేవలం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఆ రోజు రాత్రి ఏదో విచిత్రమైన శాంతి లోపలనిపించింది. ఆ రాజకుమారుడు, ఎందుకు నాలో ఇంత తేలికగా ఉంది, ఆందోళన తగ్గుతోంది అని ఆశ్చర్యపోయాడు. రెండో రోజు ఒంటరిగా కూర్చుని ప్రకృతిని గమనించాడు. చెట్లు, మొక్కలు, పూలు, పక్షులు. జీవితంలో మొదటిసారి వాటి అందాన్ని క్షుణ్ణంగా గమనించాడు. ఆ సౌందర్యం లోపల కొత్త తాజాదనాన్ని నింపింది. 10 రోజులు ఇలాగే గడిచాయి. అతనిలోని అశాంతి, ఆందోళన, టెన్షన్ పూర్తిగా మాయమైంది. 11వ రోజు ఉదయం ఒంటరిగా కూర్చుంటే కొద్ది క్షణాల్లోనే కళ్ళు అవే మూసుకున్నాయి. లోతైన ధ్యానంలోకి జారుకున్నాడు. రోజంతా కళ్ళు మూసుకొని నిశ్శబ్దంలో ఉన్నాడు. ఆలోచనలు లేవు, ఆందోళన లేదు, కేవలం అంతర్గత శాంతి. చివరి 4 రోజులు ఆ స్థితిలోనే గడిపాడు.
15వ రోజు భిక్షువు దగ్గరకు వచ్చి నమస్కరించి, స్వామి, ఎందుకు నాలో ఇంత అశాంతి ఉండేది అన్న సమాధానం ఎప్పుడు దొరికింది అన్నాడు. రిజై నవ్వుతూ, చెప్పు, నీకు ఏమి తెలిసింది అన్నాడు. రాజకుమారుడు, నేను అవసరం కంటే ఎక్కువ మాట్లాడేవాడిని. అందరితో అనవసరంగా మాట్లాడి శక్తిని, మాటలను వృధా చేసేవాడిని. పగలంతా అనవసరంగా మాట్లాడి రాత్రంతా దాని గురించి ఆలోచించేవాడిని. అందులోనూ చాలా నెగిటివ్గా. ఎక్కువ మాట్లాడడం వల్ల, ఎక్కువ ఆలోచించటం వల్ల మనసు ఎప్పుడూ కలవరంలో ఉండేది. దాంతో ఏ పని సరిగ్గా చెయ్యలేకపోయేవాడిని. ఫలితంగా అన్నీ విఫలమయ్యేవి. ఆ వైఫల్యాలు మరింత బాధపెట్టేవి. కాని ఈ 15 రోజులు నా జీవితంలో అతి శాంతియుతమైన, నిజమైన క్షణాలు. మొదటిసారి నేను జీవిస్తున్నాను అని అనిపించింది. లేకపోతే రోజంతా శబ్దంలో తిరుగుతూ ఉండేవాడిని. అతి ముఖ్యంగా ధ్యానం ప్రత్యేకంగా చెయ్యాల్సిన అవసరం లేదని తెలిసింది. నిశ్శబ్దంగా ఉంటే ధ్యానం అదే జరుగుతుంది. ధ్యానంలో నేను నేర్చుకున్న అతి ముఖ్యమైన విషయం, నన్ను నేను తెలుసుకోవడమే జీవితంలో అతి ముఖ్యమని.
రిసై నవ్వుతూ, నీవు మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో చాలామంది అవసరం కంటే ఎక్కువ మాట్లాడతారు. కోపంలో, పోటీలో, అలవాటులో ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. తరచూ ఆలోచించకుండా, అర్థం చేసుకోకుండా తమ అమూల్యమైన శక్తిని కోల్పోతారు. తర్వాత రిసై బుద్ధుడి జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్పాడు. ఒకసారి శిష్యులు బుద్ధుడిని, బుద్ధా, మీరు ఎక్కువ సమయం ఎందుకు నిశ్శబ్దంగా ఉంటారు అని అడిగారు. బుద్ధుడు, నిశ్శబ్దమే అంతర్గత శాంతి ద్వారం. నిశ్శబ్దమే స్వయం జ్ఞానానికి మొదటి మెట్టు. తనను తాను తెలుసుకోవాలంటే మొదటి నియమం నిశ్శబ్దంగా ఉండటం. ఒక మనిషి ఎంత తక్కువ మాట్లాడతాడో అంత తక్కువ తప్పులు చేస్తాడు. ఇదే జీవితానికి నిజమైన దారి. అనవసరంగా మాట్లాడడం మానేయండి. చాలా ముఖ్యమైనది మాత్రమే మాట్లాడండి. అప్పుడు మీకు తెలుస్తుంది, 90% మంది అనవసరంగా మాట్లాడుతూ తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మాట్లాడడం తప్పు కాదు, కానీ ఎక్కువ మాట్లాడటం పెద్ద తప్పులకు దారితీస్తుంది. మనుషులు నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకుంటే ప్రపంచంలోని చాలా సమస్యలు తమ అంతట తాము పరిష్కారమవుతాయి. ఫ్రెండ్స్, నా మనసులోంచి ఒకటి చెప్పాలనిపిస్తోంది. జ్ఞానం పంచడానికి నేను గొప్ప పండితుడినేం కాను. కేవలం నా ప్రేక్షకులని ఫ్రెండ్స్లా, కుటుంబంలా భావించి మన అందరం జీవితంలో గొప్పగా ఏదైనా సాధించాలని, ముఖ్యంగా శాంతిగా జీవించాలని కోరుకుంటున్నాను. నా కథలు, నా ప్రయత్నాలు కొంచెమైనా మీకు నచ్చినట్లయితే, నేను మిమ్మల్ని సరైన దారిలో తీసుకెళ్తున్నానని అనిపిస్తే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కుతారని ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకోసమే ఈ వీడియోలు చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఇదే నా ధర్మం. మీరు కూడా నన్ను మీ ఫ్రెండ్గా భావిస్తే మీ సబ్స్క్రిప్షన్ నాకు కేవలం సంఖ్య కాదు, నాకు బలమవుతుంది. నేను మాత్రం ఎప్పుడూ మీకు సరైన దారే చూపిస్తాను. ఇక కథలోకి వెళ్దాం.
ఎక్కువ మాట్లాడే అలవాటు వల్లనే చాలా సమస్యలు, గొడవలు పుడతాయి. నిజమైన అవగాహన నిశ్శబ్దంలో ఉంటుంది. మాట్లాడకపోతే నీవు జనసమూహంలో ఉండి ఒంటరిగా ఉన్నట్లు, బజార్లో నిల్చుని హిమాలయ శిఖరంపై ఉన్నట్లు అనిపిస్తుంది. నిశ్శబ్ద కళ నేర్చుకున్నవాడు అంతర్గత యాత్ర మొదలుపెట్టినట్లే. అతనికి పరిపూర్ణత అనిపిస్తుంది. మొదటి అడుగు,
నిశ్శబ్ద శక్తిని స్వీకరించడం. అప్పుడు నీ శక్తి ఆదా అవుతుంది, భయాలు తొలగుతాయి, తక్కువ మాట్లాడడం మొదలవుతుంది, అంతర్గత శాంతి అనుభవమవుతుంది. ఎక్కడైనా అసౌకర్యంగా అనిపిస్తే కళ్ళు మూసుకుని లోపలికి మునిగిపో. అక్కడ నీకు శాంతి దొరుకుతుంది. ఎందుకంటే జీవితం యొక్క లోతైన మూలం బయట కాదు, నీ లోపల ఉంది. అప్పుడు రాజకుమారుడు రిసైని, మనల్ని మన లోపలికి ఎవరు తీసుకువెళ్తారు అని అడిగాడు. రిసై నవ్వుతూ, నీవే నిన్ను లోపలికి తీసుకెళ్లాలి. అక్కడే నీ జీవితానికి ఆనందం మొదలవుతుంది. అక్కడే ప్రశాంతత ఉదయిస్తుంది, అక్కడే అస్తమిస్తోంది. ప్రతిసారీ నీవు నీ లోపలికి వెళ్ళగలిగితే నిశ్శబ్దం నుంచి తిరిగి వచ్చేటప్పుడు కొత్త శక్తితో, కొత్త తాజాదనంతో, కొత్త దృక్కోణంతో తిరిగి వస్తావు. ఎవరైనా స్నానం చేసి వచ్చినప్పుడు శరీరం చల్లబడినట్లు నిశ్శబ్దంలో స్నానం చేసినప్పుడు మొత్తం ఉనికి చల్లబడుతుంది, శాంతిస్తుంది, పవిత్రమవుతుంది. లోతైన నిశ్శబ్ద శిఖరానికి చేరుకున్నప్పుడు మాట్లాడినా నీ నిశ్శబ్దం నాశనం కాదు. ఎందుకంటే ఆ నిశ్శబ్దం నీ లోపల నిరంతరంగా ప్రవహిస్తూనే ఉంటుంది. అప్పుడు నీ ప్రతి మాట సంగీతమవుతుంది, ప్రతి మాట మధురంగా ఉంటుంది. నీ మాటలు ఇతరులకు శాంతినిస్తాయి. లోపల నుంచి నిశ్శబ్దంగా మారినప్పుడు నీవంత శక్తివంతుడివవుతావు. సమాజం యొక్క ఉదాసీనత అంతమవుతుంది, అంత ఆనందం వస్తుంది. అది కేవలం జాగృతమతులకే దొరుకుతుంది. నీ కళ్ళు అమృతంలా కనిపించడం మొదలవుతుంది. ముఖంలో దివ్యత్వం నిండుతుంది. నీవు శాశ్వత శాంతిలోకి దిగుతావు. ఇలా చెప్పి భిక్షువు రిసై నిశ్శబ్దంలోకి జారుకున్నాడు. రాజకుమారుడు నమస్కరించి కృతజ్ఞతలు చెప్పి తన రాజభవనానికి తిరిగి వెళ్ళిపోయాడు.
ఫ్రెండ్స్, మీకు అనిపించి ఉంటుంది, ఎక్కువ మాట్లాడటం వల్ల మనసు చెదిరిపోతుంది, ఆలోచనలను అదుపు చేయలేం, ఒకే లక్ష్యంపై దృష్టి పెట్టలేం. ఎక్కువ మాట్లాడేవాళ్లు తరచూ ఆలోచనలు కోల్పోతారు, ధ్యానశక్తి కోల్పోతారు. అలాంటి వాళ్ళు ఏ లక్ష్యంలోనూ సఫలం కాలేరు. ఎందుకంటే నిశ్శబ్దం లేకుండా ధ్యానశక్తి రాదు. ఎక్కువ మాట్లాడేవాళ్లు తరచూ ఎగతాళికి గురవుతారు. తక్కువ మాట్లాడేవాళ్లు లోతుగా అర్థం చేసుకుని ప్రజల నమ్మకం పొందుతారు. తక్కువ మాట్లాడటం లోతైన అవగాహన, ఆత్మవిశ్వాసం యొక్క గుర్తు. అక్కడ నుంచి కొత్త జీవితం మొదలవుతుంది. తన ఆలోచనల గురించి ఖచ్చితంగా లేని వ్యక్తికి మనసు స్థిరంగా ఉండదు. అతను అస్థిరుడు, లోపల అశాంతిగా ఉంటాడు. అలాంటివాడు జీవితంలో ఏ పనిలోనూ సఫలుడు కాలేడు. ఎందుకంటే అతని ఏకాగ్రత ఎక్కడా నిలవదు. ఎప్పుడు ఎక్కడ ఎంత మాట్లాడాలో తెలిసిన వ్యక్తే నిజమైన తెలివిగలవాడు. అతని వ్యక్తిత్వం సహజంగానే ఆకర్షణీయంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ల మాటలు వినాలనిపిస్తుంది. వాళ్ల సాన్నిధ్యం వాతావరణాన్ని శాంతపరుస్తుంది. ఒక గొప్ప వ్యక్తిని జాగ్రత్తగా గమనిస్తే తక్కువ మాట్లాడతాడు, కానీ ప్రతి మాట లోతైన ఆలోచనతో క్లుప్తంగా, స్పష్టంగా ఉంటుంది. మరోవైపు
ఎక్కువ మాట్లాడేవాళ్లు తరచూ అబద్ధాలను ఆసరా తీసుకుంటారు. ఇతరుల మనసులను మోసం, నెగటివిటీతో నింపుతారు. ఇతరుల గురించి చెడు మాట్లాడుతూ క్రమంగా తమ వాళ్లే దూరమవుతారు. ఒకరోజు ఒక గురువు తమ శిష్యులందరికీ తమ శక్తికి తగ్గట్టు ఏదో ఒక సంకల్పం తీసుకోమని చెప్పాడు. అందరూ తమ సంకల్పాలు తీసుకుని గురువుకు చెప్పి వెళ్ళిపోయారు. కాని ఒక శిష్యుడు గురువు ముందు తనను తాను ఉత్తముడిగా చూపించుకోవాలని నేరుగా గురువు గుడిసెకు వెళ్ళి, గురుదేవా, నాకు సాధారణ సంకల్పం వద్దు, పెద్ద కష్టమైన సంకల్పం ఇవ్వండి అన్నాడు. గురువు నవ్వుతూ, నీవు నిజంగా నెరవేర్చగలవా? నీవు నెరవేర్చలేవనే అనిపిస్తుంది. సాధారణ సంకల్పమే తీసుకో అన్నాడు. శిష్యుడు, లేదు గురుదేవా, మీరు ఏమి చెప్పినా దానిని నెరవేర్చి తీరుతాను అన్నాడు. గురువు, సరే, నీ సంకల్పం ఒక నెల రోజులు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండు, ఒక్క మాట కూడా మాట్లాడకు అని చెప్పాడు. శిష్యుడు, గురుదేవా, ఇది చాలా సులువు, కేవలం నిశ్శబ్దంగా ఉండటం పెద్ద విషయం కాదు అన్నాడు. గురువు, ముందు దీనిని నెరవేర్చు, ఆ తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. శిష్యుడు వెంటనే గుడిసె బయటకు వచ్చాడు. మొదటి రోజు గడిచింది. రెండో రోజు మాట్లాడాలనే కోరిక మొదలైంది. మూడో రోజు బరువుగా అనిపించింది. నాలుగో రోజు అస్థిరంగా ఉన్నాడు. ఆశ్రమంలో అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. కాని ఇతను మాట్లాడలేడు. మనసు బలవంతంగా ఆలోచనలు రప్పిస్తుంది. లోపల ఉడికిపోతుంది. ఎవరి మాటల్లోనైనా అడ్డుపడాలనిపించింది. కాని మాట్లాడలేడు.
సైగలతో, కళ్ళతో స్పందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంకా కొన్ని రోజులు గడిచాయి. మానసికంగా అంతగా కలవరపడి జబ్బుపడ్డాడు. తలనొప్పి, ఆకలి దప్పికలు పోయాయి. కేవలం ఒక్కటే కోరిక, మాట్లాడాలని. గురువు దగ్గరికి వెళ్లి కాగితంపై రాసి, గురుదేవా, ఇక మాట్లాడకుండా ఉండలేను. మాట్లాడకపోతే ఊపిరి ఆడటం లేదు, పిచ్చి పట్టబోతోంది. ఈ సంకల్పదీక్ష విరమించుకోవచ్చా అని అడిగాడు. గురువు కాగితం చదివి నవ్వుతూ, సంకల్పాలు విరమించుకోవచ్చు, కాని తన సంకల్పాన్ని నెరవేర్చిన వాడే తన అంతర్గత శక్తిని మేల్కొల్పుతాడు. అతనే సేవ, స్వయం మేల్కొల్పు మార్గంలో ముందుకు సాగుతాడు. సంకల్పం తీసుకోవటం నీ చేతుల్లో ఉంది, దానిని విరమించుకోవటం కూడా నీ చేతుల్లో ఉంది. నీ తోటి శిష్యులు కూడా తమ సంకల్పాన్ని వదిలి పాత అలవాట్లకు తిరిగి వెళ్ళిపోయారు. నీకు కష్టంగా ఉంటే వెళ్ళిపోవచ్చు. కాని ఈ చిన్న సంకల్పం ఈరోజు నెరవేర్చలేకపోతే రేపు నీ మొత్తం జీవితాన్ని ఎలా నిర్వహిస్తావు అన్నాడు. గురువు మాటలు గుండెల్లో గుచ్చినట్లు ఉండి శిష్యుడు ఏమీ మాట్లాడకుండా వెళ్ళి గుడిసెలో కూర్చుండిపోయాడు. ముఖ్యమైన పనులకు మాత్రమే బయటకు వచ్చేవాడు. మిగతా సమయం నిశ్శబ్దంలో, ఏకాంతంలో గడిపేవాడు. 15 రోజులు గడిచాయి. ఆశ్రమంలో దాదాపు అందరూ తమ తమ సంకల్పాలు విరమించుకున్నారు. కాని ఎక్కువ మాట్లాడే ఈ శిష్యుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతను మాత్రమే ఇంత నిశ్శబ్దాన్ని భరించగలిగాడని అందరూ ఆశ్చర్యపోయారు.
15వ రోజు మళ్లీ గురువు దగ్గరకు వెళ్ళి కాగితంపై రాసి, గురుదేవా, బయట నిశ్శబ్దంగా ఉన్నాను, కాని లోపల చాలా శబ్దం ఉంది. అన్ని రకాల స్వరాలు, ప్రశ్నలు, ఫిర్యాదులు మనసులో తిరుగుతున్నాయి. ఇది కూడా నిశ్శబ్దమేనా అని అడిగాడు. గురువు నవ్వుతూ, అవును, నీ సంకల్పం ఇంకా కొనసాగుతోంది. కాని ఇతరుల స్వరాలు నీ లోపల ప్రతిధ్వనిస్తున్నంతవరకు నీ మనసు నిశ్శబ్దంగా ఉండదు. బయట నిశ్శబ్దంగా ఉన్నా లోపల శబ్దం ఉన్నంతవరకు నిజమైన నిశ్శబ్దం కాదు. ఆ స్వరాల నుంచి దూరంగా వెళ్ళాలి అన్నాడు.
శిష్యుడు గురువుకు నమస్కరించి మరుసటి రోజు గుడిసె విడిచి అడవిలోకి వెళ్ళిపోయాడు. రోజులు గడిచాయి, తిరిగి రాలేదు. ఆశ్రమంలో అందరూ ఏదైనా జంతువు చంపేసిందేమో అని ఆందోళన పడ్డారు. చాలా రోజులు వెతికారు, ఎక్కడా దొరకలేదు. అందరూ అతని ఇక బ్రతికిలేడని నమ్మారు. కాని గురువు మాత్రం నిశ్శబ్దంగా ఉన్నాడు. ఒకరోజు ఒక శిష్యుడు, గురుదేవా, నిజంగానే జంతువులు చంపేశాయా అని అడిగాడు. గురువు, అవకాశం ఉంది, మరో అవకాశం కూడా ఉంది. అతను వెతుకుతున్న దాన్ని కనుగొన్నాడేమో అన్నాడు. శిష్యుడు, గురుదేవా, మాట్లాడకపోవడం అంత ప్రమాదకరమా అని అడిగాడు. గురువు, మనిషి దుఃఖాలకు మూల కారణం నిశ్శబ్దంగా ఉండకపోవడం. ఎప్పుడూ ఏదో మాట్లాడుతూనే ఉంటాడు. మన సంబంధాల్లో ఎక్కువ గొడవలు ఒక్క కారణంతోనే వస్తాయి, మాటల యుద్ధంతోనే. తమను తాము రుజువు చేసుకోవాలనుకుంటారు, ఇతరులకు వినిపించాలనుకుంటారు. కాని నిశ్శబ్దం మాత్రమే మాటలు ఎప్పటికీ చెప్పలేని విషయాలను వింటుంది. దాన్ని తెలుసుకున్నవాడు తనను తాను, ప్రపంచాన్ని మార్చగలడు. ప్రజలు నేను సరైనవాడిని, నీవు తప్పు అని నిరూపించుకుంటూ ఉంటారు. ఈ తర్కంలో ఇతరుల కర్కశ మాటలను తినడమే. ఈ చెప్పడం, వినడం ఆట ఎప్పటికీ సాగుతూనే ఉంటుంది. ఈ మూఢతనంలో మనం శక్తి, ఆనందంతో నిండిన అమూల్య సమయాన్ని కోల్పోతాం. చివరికి ఏమి వస్తుంది? ఏమీ లేదు, కేవలం పశ్చాత్తాపం, నాశనమైన జీవితం. ఈ పిచ్చిలో ఏమి కోల్పోయామో కొందరికే తెలుస్తుంది. మిగతా వాళ్ళు వచ్చినట్లే వెళ్ళిపోతారు, ఏమీ అర్థం చేసుకోకుండా. శిష్యుడు, గురుదేవా, దీనికి పరిష్కారం ఏమిటి? గురువు, ఒక్కటే మార్గం, తన ఆలోచనలను గమనించడం, పూర్తి జాగ్రత్తతో జీవించడం ఈ జీవితంలో అద్భుత మార్పులు తెస్తుంది. ఓ పక్క ఆ శిష్యుడు ఆశ్రమం విడిచి వెళ్లి 3 నెలలు అయింది. అందరూ అతను ఇక తిరిగి రాడు, ఎక్కడో పోయాడని అనుకున్నారు. కాని ఒకరోజు అతను ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు, ఆనందించారు. కాని ఇప్పుడు అతను పూర్వంలాగా లేదు. కళ్లల్లో కాంతి, ముఖంపై శాంతి, వ్యక్తిత్వంలో ప్రశాంతత. అందరూ అతనితో మాట్లాడారు. అతను ఇప్పుడు అసహనం, అహంకారం లేకుండా ఉన్నాడని అందరికీ అర్థమైంది. ఇప్పుడు అతని మాటలు ప్రశాంతంగా, మధురంగా, ఖచ్చితంగా ఉన్నాయి. ప్రతి మాట లోతుగా ఆలోచించి వచ్చినట్లు.
కొంచెంసేపు అందరితో మాట్లాడి గురువు దగ్గరకు వెళ్ళి పాదాలకు నమస్కరించి, గురుదేవా, నేనింకా నిశ్శబ్దంగానే ఉన్నానా? నా సంకల్పం ఇంకా బ్రతికి ఉందా అని అడిగాడు. గురువు కొద్ది క్షణాలు అతని కళ్లల్లోకి చూసి నవ్వుతూ, అవును, నీవు ఇంకా నిశ్శబ్దంగానే ఉన్నావు. నీ మాటలు ఇంకా నిశ్శబ్దం నుంచే పుట్టుకొస్తున్నాయి. ఇదే నిజమైన నిశ్శబ్దం అన్నాడు.
శిష్యుడు, గురుదేవా, ఆశ్రమం విడిచి వెళ్ళినప్పుడు బయట నిశ్శబ్దంగా ఉన్నాను, కాని లోపల చాలా శబ్దం ఉండేది. అడవిలోకి వెళ్ళాను. ఏకాంతంలో శాంతి దొరుకుతుందని అనుకున్నాను. కాని అక్కడికి చేరగానే మనసు మరింత ఏడ్చింది. పాత స్వరాలు, కర్కశ ఆలోచనలు, పాత ఫిర్యాదులు ఇంకా బాధపెట్టాయి. అప్పుడు మొదటిసారి నాకు అర్థమైంది, నా కుటుంబం, స్నేహితులు, గురుభయాల పట్ల నేను ఎంత అన్యాయం చేశానో. వాళ్లను నిందించేవాణ్ణి, నేనే సరైనవాడినని అనుకునేవాణ్ణి. కాని ఇప్పుడు తెలిసింది, నా లోపలి చీకటిని వాళ్లపై విసురుతున్నాను. నా అంతర్గత పోరాటాన్ని ఇతరులపై రుద్దుతున్నాను. ఇతరులను ఎగతాళి చేసేవాణ్ణి, నిందించేవాణ్ణి, నేనే సరైనవాడినని అనుకునేవాణ్ణి. కాని ఏకాంతంలో మొదటిసారి నాకు తెలిసింది నేను ఎంత తప్పు చేశానని. చాలా రోజులు ఫిర్యాదుల స్వరాలు లోపల ప్రతిధ్వనించాయి. కాని క్రమంగా ఆ స్వరాలు మెత్తబడ్డాయి. ఒకరోజు పూర్తిగా నిశ్శబ్దమయ్యాయి. బయట మాత్రమే కాదు, లోపల కూడా నిశ్శబ్దంగా మారాను. ఆ దట్టమైన అడవిలో మాట్లాడేవాడు ఎవరూ లేరు. ఇప్పుడు నా లోపల కూడా మాట్లాడేవాడు ఎవరూ లేరు. అప్పుడు మొదటిసారి నిజమైన నిశ్శబ్దం అర్థమైంది. చుట్టూ ప్రతిచోటా శాంతి. గాలి గుసగుస, ఆకులు రాపాటి, పక్షుల కిలకిల, నీరు ప్రవహించే మధురస్వరం, ఇవన్నీ ఇప్పుడు స్పష్టంగా వినిపిస్తున్నాయి. జీవితంలో మొదటిసారి పూర్తి జాగృతితో ఈ శబ్దాలు విన్నాను. ఈ అనుభవం అద్భుతంగా ఉంది. ఈ దివ్య నిశ్శబ్దాన్ని భంగం చేయడానికి మొదటిసారి బిగ్గరగా అరిచాను, ఓ దేవా, ఇదేం రకమైన శాంతి, అంతా ఎందుకిలా శాంతంగా ఉంది అని. కాని ఆశ్చర్యం, బిగ్గరగా అరిచినా నిశ్శబ్దం భంగం కాలేదు. బయట లోపల మునుపటిలాగే శాంతంగా ఉంది. ఈ నిశ్శబ్దం ఇప్పుడు నాలో స్థిరంగా ఉంది. నడుస్తున్నా, మాట్లాడుతున్నా, చూస్తున్నా లోపల పూర్తి ఏకాంతంగా ఉన్నాను. జనంలో ఉన్నా లోపల ఒంటరిని. లోపల శబ్దం చెయ్యాలనుకున్నా లోతులో నిశ్శబ్దమే ఉంటుంది. ఇప్పుడు అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి, స్పష్టంగా వినిపిస్తున్నాయి. నేను గురువుతో, గురుదేవా, ఇప్పుడు నిశ్శబ్దం అర్థమైంది. అది కేవలం మాట్లాడకపోవడం కాదు, అంతర్గత శాంతి కోల్పోకపోవడం అన్నాను.
గురువు, బయటి ప్రపంచాన్ని వినిపించాలని కోరుకున్నంతకాలం లోపల అశాంతిగా ఉంటాం. బయటకు చూడటం మాని లోపలికి చూడటం మొదలుపెట్టిన రోజు మాట్లాడినా నిశ్శబ్దంగా ఉన్న అంతర్గత శాంతి ఉంటుంది. అన్ని చెడులకు మూలం మన మాట్లాడాలనే అత్యాస. అవసరం కంటే ఎక్కువ మాట్లాడతాం. ఇతరులు చెప్పేది వినడం కంటే వాళ్ళు మాట్లాడటం ఆపేయాలనుకుంటాం. కాని నిశ్శబ్ద లోతును తెలుసుకున్నవాడు మాట్లాడినప్పుడు ప్రతి మాట జ్ఞానం, కరుణతో నిండి ఉంటుంది. మనం మొత్తం జీవితం ఇతరులకు నేను ఎవరో, ఏమి చేయగలనో వివరించడానికి గడుపుతాం. ఇదే మన జీవితంలో అతిపెద్ద భారమవుతుంది. అనవసర మాటల్లో అమూల్య శక్తిని వృధా చేస్తాం. తరువాత జీవితంలో శాంతి లేదని ఫిర్యాదు చేస్తాం. మనం ఒకరినొకరు చెప్పడంలో నిపుణులమైపోయాం, కాని వినడం, అర్థం చేసుకోవడం మర్చిపోయాం. నిశ్శబ్దం మనల్ని చిన్నవాళ్లను చేస్తుందని భయపడతాం. కాని సత్యం, నిశ్శబ్దమే మనల్ని గొప్పవాళ్లను చేస్తుంది. ప్రపంచంలోని ఎక్కువ యుద్ధాలు ఇంట్లోనైనా సమాజంలోనైనా దేశంలోనైనా ఒకే కారణంతో జరుగుతున్నాయి, మన అర్థం లేని మాటలతో. అందుకే బౌద్ధులు చెప్పారు, మాట్లాడండి, కానీ మాట్లాడాల్సిన అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడండి. ఎందుకంటే ప్రతి అర్థం లేని మాట నీ శక్తిని నాశనం చేస్తుంది. ఈ నాశన శక్తి నిన్ను ఎప్పటికీ అంతర్గత యాత్రలోకి వెళ్ళనివ్వదు. అది నిన్ను బయటి ప్రపంచంలో గందరగోళంలో పడవేస్తుంది. బయట ఏముంది? ఒక ప్రదర్శన, ఒక తమాషా, ఒక మాయ. కానీ లోపలికి వెళ్లాలంటే బయటి స్వరాల నుంచి మళ్ళీ ముఖాన్ని నిశ్శబ్దం చెయ్యాలి. అందుకే అన్ని స్వయంజ్ఞాన బౌద్ధులు, సూఫీలు, సంతులు నిశ్శబ్దాన్ని స్వీకరించారు, చీకటి నుంచి బయటపడి లోపలికి వెళ్లడానికి. కానీ నీవు కోరుకుంటే ఈ ప్రపంచంలో ఉండి నిశ్శబ్దంగా జీవించవచ్చు. కేవలం నీ మాటలను అణచి అనవసర మాటల్లోకి శక్తి ప్రవహించకుండా ఆపు.
ఎందుకంటే నిశ్శబ్దం బలవంతం కాదు. నిశ్శబ్దం ఒక ఎంపిక, అది ఒక కళ, అది ఒక శక్తి, అది ఒక జీవన విధానం. మీరు ఎక్కడున్నా, ఎంత శబ్దమున్నా లోపల ఒక చిన్న మూలను నిశ్శబ్దంగా ఉంచండి. ఆ మూలలో మీ నిజమైన శాంతి ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఒక చిన్న ప్రయత్నం చేయండి. అవసరం లేని మాట మాట్లాడాలనిపించినప్పుడు ఒక్క క్షణం ఆగండి. ఆ మాట నోటి నుంచి బయటకు రాకముందే, ఇది నిజంగా అవసరమా? ఇది ఎవరికైనా మేలు చేస్తుందా? ఇది నా శక్తిని ఆదా చేస్తుందా అని మనసులో ఆలోచించండి. ఈ మూడు ప్రశ్నల్లో ఒకటి కూడా లేదు అనిపిస్తే ఆ మాటను అక్కడే మింగేయండి. చివరిగా ఒక చిన్న మాట. ఈ లోకంలో చాలా శబ్దముంది, కానీ మీ లోపల ఒక చిన్న నిశ్శబ్దపు దీపం వెలిగించండి. ఆ దీపం ఒక్కసారి వెలిగితే మీ జీవితం మొత్తం ఒక దివ్య ప్రకాశంతో నిండిపోతుంది. ఇదే నిశ్శబ్దం యొక్క గొప్ప రహస్యం. ఇదే నిశ్శబ్దం యొక్క అసలైన శక్తి. ఇంతకీ మీరు ఈ రోజు నుంచి ఈ చిన్న ప్రయోగం చేస్తారా? ఒక రోజుపాటు అవసరం లేని మాట మాట్లాడకుండా ఉండగలరా? చేయగలిగితే క్రింద కామెంట్లో "నేను చేయగలను" అని రాయండి. మీ ఒక్క మాట నాకు చాలా బలాన్నిస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. ఎవరో ఒకరి జీవితంలో ఈ నిశ్శబ్దం ఒక కొత్త ప్రారంభమవుతుందని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా నిశ్శబ్దంలో ఉండండి, శాంతిలో ఉండండి. నమో బుద్ధాయ. నమస్కారం.